నా పేరు డాక్టర్ రాజశ్రీ జిల్లా వైద్యాధికారి వర్క్ చేస్తున్నాను సో ఈరోజు ఆకస్మిక తని తనిఖీలో భాగంగా నాలుగు క్లినిక్లను కూడా మేము వాళ్ళను అన్ అన్క్వాలిఫైడ్ పర్సన్స్ వైద్యం చేస్తున్నట్టుగా గుర్తించి వాటిని గా మనము సీజ్ చేయడం జరిగినది మాకు సర్వేలు అన్ని కూడా గత ఇరవై రోజుల నుంచి కూడా మాకు మన జిల్లా వైద్యాధికారి తరపు నుంచి మన డిప్యూటీ డిఎండిచర్స్ ప్రోగ్రామ్ ఆఫీసర్ మెడికల్ ఆఫీసర్స్ అందరు కూడా తనిఖీలు వాళ్ళు సర్వే చేస్తున్నారు సర్వేలో కూడా అన్ రిజిస్టర్డ్ సెంటర్స్ అన్ని కూడా ఉన్నాయి అని చెప్పేసి అని మాకు దృష్టిలోకి వచ్చినది రిపోర్ట్ ఇంకో టూ లో రిపోర్ట్ మనకు ఫైనల్ రిపోర్ట్ రాగానే కూడా వాళ్ళందరూ కూడా యాక్షన్ తీసుకోబట్టది అట్లాగే అన్ రిజిస్టర్డ్ ఫెసిలిటీస్ ఆ రకంగా ఉంటుంది తర్వాత అన్క్వాలిఫైడ్ పర్సన్ ఎట్టి పరిస్థితుల్లో కూడా వైద్యం చేయకూడదు ప్రజల ప్రాణాల ప్రాణాలతో ఎట్లాంటి విధంగా వాళ్ళు చలగాట మాడకూడదు దానివల్ల వాళ్ళకి చాలా ప్రాణ నష్టం అనేది జరుగుతుంది తర్వాత మార్బిడిటీ ఎక్కువ ఉంటుంది మోటాలిటీ ఎక్కువగా ఉంటుంది అన్నెసెసరీ డిలే ఉంటుంది వాళ్ళకు మనం సరైన వైద్యం దగ్గరికి వెళ్ళకుండా ముందే వాళ్ళు ట్రీట్మెంట్ అంటే అట్లా ఇవ్వడం వల్ల వాళ్ళకు డిలే జరుగుతుంది దానివల్ల ప్రాణాలు కూడా పోయే అవకాశం అనేది ఉంటుంది ఈ ఏవైతే ఉన్నాయో వీళ్ళు వాడేటి అన్ని కూడా స్టిరాయిడ్స్ అయితేనేమి ఇంకా కొన్ని వీళ్ళు ఫైల్స్ అని చెప్పి ఆపరేషన్స్ చేస్తున్నారు పిస్టలాస్కి ఫైల్స్కి ఇంకా రకరకాల రకరకాల ట్రీట్మెంట్ ఇస్తున్నారు అవి చాలా వాళ్ళకి చాలా ఇబ్బందులు కూడా అయినాయి నాకు తెలిసినంత వరకు ఇక్కడ ఈ పై గురించి వాళ్ళు ఏమంటారు మోటు పద్ధతిలో అన్ని ట్రీట్మెంట్లు అన్ని ఇస్తున్నారు అవి ఒకటి చర్మాన్ని కాల్చి కత్తిరించి కాల్చి దానికి ఇంకా రకరకాల ట్రీట్మెంట్లు ఇచ్చి ఆ స్పింక్టర్ అనేది పాడైపోయి వాళ్ళకి ఫికల్ ఇన్కాంటినెన్స్ ఇట్లాంటి అన్ని రకరకాల ప్రాబ్లమ్స్ తోని కూడా వాళ్ళు ఒక ఇద్దరు ముగ్గురు పేషెంట్లు డాక్టర్ దగ్గరికి వెళ్తే నా దృష్టిలోకి రావడం జరిగింది సో దానివల్ల ఈ రోజు అనుకోకుండా ఇక్కడ ఆకస్మికంగా తనిఖీ నిర్వహించి ఈ నాలుగు హాస్పిటల్ని కూడా ఈ రోజుకి మేము సీజ్ చేయడం జరిగింది ఇట్లాగే ఇవి ఇది అగే కంటిన్యూ అవుతాయి ఎవరైతే అన్క్వాలిఫైడ్ వాళ్ళు ఏదైతే ఉంటారో ఇట్లాంటి ఏం చర్యలు చేయకూడదు ట్రీట్మెంట్ ఇవ్వకూడదు వాళ్ళు ఇంకేదైనా బిజినెస్ చూసుకోవాలని చెప్పేసి అని కోరుతున్నాను